రైతులందరికీ నమస్కారం అండి. మనం శ్రీ సాయి స్వరూప సీడ్స్ కంపెనీ వారిది శివాని అనే ఈ తేజ రకాన్ని అయితే మీ అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. మనం వెరైటీ బాగుంటేనే రైతులకు చూపిస్తాం అన్నది ప్రతి ఒక్క రైతుకు తెలుసు. ఆ వెరైటీ అనేది ఎలా ఏంటి అనేది పూర్తి అవగాహన మన ఆర్ఎం గారు ఉన్నారు. తర్వాత వచ్చేసరికి మన డిస్ట్రిబ్యూటర్ గారు కూడా అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఈ వెరైటీ వచ్చేసరికి మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం పుల్లల చెరువు మండలం పెద్ద పిఆర్ఎస్ తండ మనం చూసుకున్నట్టయితే రైతు పేరు వచ్చేసరికి వెంకటేశ్వర నాయక్ అండి. మనం చూసుకున్నట్టయితే ఈ వెరైటీ వచ్చేసరికి దగ్గర దగ్గర కాపు మనం చూసుకున్నట్టయితే ఇది ఒకటే చెట్టు అండి. మీరు చూసుకున్నట్టయితే చాలా దగ్గర దగ్గర కాపు మనం చూసుకున్నట్టయితే కాయ సైజు కూడా pure black, pure original Teja మనం చూసుకున్నట్టయితే మంచి కాయ సైజు ఉంది. తర్వాత దగ్గర దగ్గర కనుపు, మనం కాయకి కాయకి గ్యాప్ చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర కనుపు ప్లస్ వచ్చేసరికి కింద నుంచి కాపు అనేది వస్తూ ఉంటుంది. మనం కింద కాపు పడి కొన్ని వెరైటీలు ఆగిపోతాయి, కానీ ఈ వెరైటీలో అలాంటి లక్షణం అయితే మనకు కనపడదు. మన దగ్గర ఆర్ఎం గారు ఉన్నారు, వారి మాటల్లో అయితే ఈ వెరైటీ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మా రైతులకి చెప్పండి. అంటే ఈ ఒక్క చెట్టు చూపించి ఇంతటితో ఆగేది ఏమి ఉండదు, ప్రతి చెట్టు ఇలానే ఉంది.
చేను మొత్తం ఎక్కడ చూసినా కూడా.
ప్రతి చెట్టు ఒక వారం రోజుల్లో అయితే ఈ ఫీల్డ్ వచ్చి వారం రోజుల్లో అయితే కోత మొదలైద్ది. ఈ లోపల ఎవరన్నా రైతులు వచ్చి చూస్తా అంటే కంపల్సరీగా వచ్చి చూడండి. ఎందుకంటే మీరు చూస్తేనే మీకు ఒక గుండె ధైర్యం అనేది వస్తూ ఉంటుంది. ఒక వెరైటీ గురించి ఎటువంటి లోపాలు ఉండవు. అందుకే మిమ్మల్ని వచ్చి చూడమంటున్నారు రైతు సోదరులారా. ప్లస్ ఆర్ఎం గారిని మాట్లాడండి సార్.
సార్ నమస్తే అండి అందరికీ, రైతు సోదరులందరికీ నమస్తే. ఈ వెరైటీ వచ్చేసరికి మనకి Sai Swaroopa seeds, Sai Swaroopa seeds private limited Kurnool అండి. శివాని అనే రకము. ఇది మన సొంత ఆర్ఎండిలోనే మన ఓను హైబ్రిడ్ అండి. అయితే ఈ వెరైటీ ఒక లక్షణం ఏంటంటే ఎంత ఎండకైనా కానీ గ్రీనిష్గా కనిపిస్తుంది. రెండోది దగ్గర దగ్గర కాపు ఉంటుంది, ప్లస్ కాయ సైజు బాగుంటుంది. మార్కెట్లో కూడా ఈ కాయ అనేది తొందరగా కొనటానికి ఒక ఈ మిర్చి వ్యాపారులు కూడా తొందరగా ఇచ్చేస్తున్నారు. రెండోది తాలు శాతం అనేది
జరుగుతుంది అది.
చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ. ఇగో చూడండి, దగ్గర దగ్గర కనుపుంటుంది మీరు కనుక గమనించినట్టయితే. ఈ తర్వాత కాయ సైజు కూడా మీకు చాలా ఇదిగా ఉంటుంది, ప్యూర్ తేజాలో ఉంటుంది. తర్వాత ఈ మార్కెట్లో కూడా ఈ వెరైటీ అనేది ఎక్కువ ప్రైస్ పడటానికి మంచి అవకాశం ఉంది. నల్లిని తట్టుకుంటుంది కొంతమేర. రెండోది బొబ్బర అనేది దాదాపుగా తట్టుకుంది. మ్యాక్సిమం ఇంత దీనికి కూడా మీరు ఒకసారి గమనించండి. ఈ ఒకసారి ఈ కాయ కలరు సైజు కానీ ఇదిగోండి చూడండి కాయ సైజు ఎంత ఉందో.
రైతులు ఎవరన్నా వస్తాను, మీ నెంబర్ ఇవ్వండి ఒకసారి.
రైతులు కూడా మీరు ఎవరన్నా వస్తాను అనుకుంటే మీరు రైతులందరికీ కూడా నా నెంబర్ అనేది చెప్తున్నానండి. 9063852666 అండి. ఈ గుంటూరులో మీకు ఎప్పుడైనా అందుబాటులోనే ఉంటాను.
ఒకవేళ మీది ఏదన్నా పొరపాటున డ్రైవింగ్లో ఉన్నప్పుడు కలవపోయినా కానీ డిస్ట్రిబ్యూటర్ నెంబర్, డిస్ట్రిబ్యూటర్ మీ షాప్ పేరు ఏం పేరు సార్?
డిస్ట్రిబ్యూటర్ గారి నెంబర్ కూడా.
శ్రీ లక్ష్మీ నారాయణి ట్రేడర్స్, ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ బొమ్మ ముందు, వేణుగోపాల్ ఫ్యాన్సీ పక్కన.
ఎక్కడ? ఓకే, మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
9177714556.
చూపి అన్న.
ఎప్పుడు 24 గంటలు అందుబాటులోనే ఉంటా.
ఓకే, విత్తనాలతోనా విత్తనాలు లేకుండా?
ఇత్తనాలతోటే,
విత్తనాలతోటేనా?
ఇత్తనాలు లేకుండా ఏం చేసుకో.
ఒకసారి చూపించండి సార్.
చూడండి సరే, చూడండి.
ఇప్పుడు సార్ మీరు ఈ వెరైటీ అనేది చూస్తున్నారు కదా, ఈ వెరైటీ మీకు ఎలా నచ్చింది చెప్పండి, ఏ విషయంలో నచ్చింది?
ఇప్పుడు ఈ వెరైటీ అనేది కొత్తగా ఈ సంవత్సరమే ఒక కేజీ ఇత్తనాలు ఇచ్చాము. ఈ కేజీ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 8 మంది రైతులకు ఇచ్చాము. ఈ 8 మంది రైతులది మొత్తం ఈ పెద్ద పిఆర్సి, పుల్లల చెరువు మండలం పెద్ద పిఆర్సి, ఎండపల్లె, చిన్న పిఆర్సి, మురికిమల్ల, దాపల్లె, ఎర్రగొండపాలెం మొత్తం 8 ఊర్లు ఇచ్చాము. ఈ ఏ ఊరికి ఇచ్చినా కూడా కాయ కానీ సైజు కానీ రంగు కానీ మార్కెట్లో కూడా అంటమైన స్టాపు ఎంత మార్కెట్లో రేటు ఉంటే ఒక 100 తక్కువగా మొత్తం ఎప్పుడైనా ఇప్పటికి 2 కోతలు జరిగాయి పెద్ద పిఆర్సీ రైతులు. 2 కోతలు జరిగితే 2 కోతలు 14,500 రేటు ఉంటే 14,300 పడిపోయింది రేటు. ఇప్పటికి ఆ రేట్లు కూడా హై రేట్ అమ్ముతుంది. ఎక్కడైనా ముడత కానీ కుచ్చు కానీ నల్లి కానీ ఏమి చేయలే. 20 నుంచి 30 క్వింటాల్ రైతులే చెప్తారు. మనం చెప్పకూడదు, మనం చేయకూడదు. కానీ రైతులే మీరు అడిగారు కండి, చూశారుగా చేనంతా.
రైతులే చెప్పారులే.
ఇప్పుడు ఇట్ట కాసి సంకలెత్తు చేను ఉందంటే గుర్తుపెట్టుకోండి ఎన్ని అయితే మన చెప్పనక్కల్లా చూసే రైతులకు కూడా డైరెక్ట్ చెట్లు ఇవి.
మేజర్గా భీమినేనిపల్లి అనే విలేజ్లో దాదాపు మనం వన్ సైడ్
ఓకే
మనమేం డూబు చెప్పేది కాదు, పక్కకు పోయేది కాదు, చెట్లల్లోనే ఉన్నాము.
ఓకే.
అది ఒకసారి అటు అన్ని చూపియండి రైతులకి.
భీమినేనిపల్లి విలేజ్లో 6 కేజీలు అది సూపర్.
ఒకవేళ రైతులు ఎవరైనా సరే వచ్చి చూడాలనుకుంటే వారం రోజుల దాకా కాయ ఉంటుంది కోయకుండా.
ఓకే,
ఎప్పుడైనా ఎక్కడైనా ఆ రైతు వెంకటేశ్వరంలో నాయకు పెద్ద పిఆర్సి ఎప్పుడు ఏ టైం ఈ వారంలో ఎప్పుడు వచ్చినా ఉంటుంది, చూడొచ్చు.
ఇట్రానా ఇట్రానా.
ఒకసారి ఈ కాయ చూడండి, కాపు దగ్గర దగ్గర శివాని, సాయి స్వరూప శివాని
ఒకటే ఒకటే చెట్టు మళ్ళీ.
కొత్తగా వచ్చింది ఈ సంవత్సరం.
ఇదిగోండి,
ఎక్కడైనా తాలుందేమో చూపియండి,
ఒకటే చెట్టు మళ్ళీ, చెట్టు చుట్టూ కూడా కాపే మళ్ళీ.
చూడండి.
ఇదిగోండి ఇట్రానా అన్నా. ప్రతి చెట్టు మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే దీని కాపు యొక్క లక్షణం అనేది మీకైతే చూపించడం.
ఒక్క పత్తి చెట్టు చూపిస్తున్నాం ఇది.
ఇదిగోండి ఇటు చూడు, ఇగో.
అయ్యమ్మా. అన్నా నేను వెళ్ళానా?
నా వెళ్ళన్నా.
ఇది పట్టుకో, ఇద్దో మైకు.
కాపు చూడండి ఎలా ఉందో. ఇంకా నేను పొలం మొత్తం చూపించుకుంటూ పోవాలి మీకు. ఇంకా ఇగో ఎరగదీసింది తోట అయితే వెరైటీ. కింద ఒకటే చెట్టు ఎట్లా కాసిందో చూడండి, కొమ్మలు కొమ్మలుగా.
కొమ్మలు కొమ్మలుగా కాపు. రెండోది ఎక్కడా కూడా తాలు అనేది చాలా తక్కువ అండి. మీరు కనుక గమనించే చేను మొత్తం కూడా ఇలానే ఉంది. ఎకరానికి 30 క్వింటాల పైనే వచ్చే అవకాశం ఉంది.
అవుతుంది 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 అన్న. 30 దాటిద్ది నాకు తెలిసి. ఓకే.